మనం ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ శ్రీ ఎం మాస్టర్ శ్రీ ఎం గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలని మనం కొద్ది కాలంగా తెలుసుకుంటున్నామండి. నిన్న మొన్నటి క్లాసుల్లో లక్ష్మణ్ జూ గారు అలాగే జిడ్డు కృష్ణమూర్తి గారిని ఈయన కలుసుకోవడం, దాని ద్వారా ఈయన పొందిన శక్తి ఏమిటి మొదలైన విషయాలన్నీ మనం తెలుసుకున్నామండి. అలాగే జిడ్డు కృష్ణమూర్తి గారు, లక్ష్మణ్ జూ గారు ఏ తత్వాలని మనకు అందించారు, వాళ్ళ యొక్క బోధనలు ఏంటి, వాళ్ళ యొక్క మార్గాలేంటి, వాళ్ళ యొక్క సాధన మార్గాలు, వాళ్ళు ఈ లోకంలో ఆధ్యాత్మిక ప్రయాణంలో ఉన్న వారికి ఎటువంటి సందేశాలు ఇచ్చారు మొదలైన విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈరోజు vasanta vihar అనే శీర్షిక గురించి తెలుసుకుందామండి. ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు మాత్రం తెలియచేయండి ఫ్రెండ్స్. కొత్త వారైతే తప్పకుండా ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఒక పూర్ణిమ రోజు రాత్రి అండి, మాస్టర్ శ్రీ ఎం గారు మణికర్ణిక ఘాట్ మీదుగా అక్కడ కూర్చుని ఉంటారు. కూర్చున్నప్పుడు ఆ ఘాట్ మీదుగా దాటిపోతున్న ఒక బోటుని ఈయన చూస్తారండి. ఆ బోటుని చూస్తూ ఉండగా ఈయనకి జిడ్డు కృష్ణమూర్తి గారిని వ్యక్తిగతంగా కలవాలన్న ఒక ఆపరాని కోరిక పుడుతుంది. మరుసటి పొద్దుటే ఏం చేస్తారంటే రాజ్ఘాట్కి వెళ్ళి krishnamurthy సెంటర్కి అప్పటి ముఖ్య అధికారిగా అయిన ఉపాసని గారిని కలుసుకుంటారండి. దర్యాప్తు చేస్తే ఆయన ఏం చెప్తారంటే krishnamurthy గారు చెన్నైకి ఒక వారంలో వస్తారని తెలియజేస్తారు. అంతకు ముందుగానే ఈయన చెన్నై వెళ్ళి ప్రసిద్ధ స్వాతంత్ర సమయోధుడు, అప్పటి krishnamurti ఫౌండేషన్ ఉపాధ్యక్షుడైన అచ్యుత్ పట్వర్ధన్ని కలుసుకోమని ఆ యొక్క ఉపాసని గారు శ్రీ మధుకర్ గారికి సూచిస్తారండి. krishnamurthy గారు రాగానే ఆయన అంటే పట్వర్ధన్ గారు బహుశా శ్రీ మధుకర్ గారితో ఏమైనా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయగలరేమో అని ఆయన చెప్తారనమాట. అప్పుడు ఈయన ఉపాసని గారికి కృతజ్ఞతలు తెలియజేసి చెన్నైకి టికెట్ కొనుక్కుందామని రైల్వే స్టేషన్కి వెళ్తారు. ఆ రోజు నుంచి మూడో రోజుకి ఒక సెకండ్ క్లాస్ స్లీపర్లో టికెట్ దొరుకుద్ది. అలాగే ఈయన కొన్ని రోజుల తర్వాత చెన్నైకి చేరుకుని వాళ్ళ అమ్మా నాన్నలు ఉన్న ఇంటికి వెళ్ళడానికి బదులుగా గ్రీన్వేస్ రోడ్లో ఉన్న krishnamurti ఫౌండేషన్ ప్రధాన కార్యాలయానికి నేరుగా వెళ్ళిపోతారండి. ఆ జిజ్ఞాస చూడండి, ఆ కోరిక చూడండి. అసలు ముందు మనమైతే ఏం చేస్తాం, మన తల్లిదండ్రులే కలుసుకుంటాం. కానీ ఈయన నేరుగా ఎక్కడికి వెళ్ళారండి, krishnamurthy గారి ఫౌండేషన్కి వెళ్ళిపోయారండి.
అక్కడ ఆఫీస్లో ఉన్న శ్రీ అచ్యుత్ షడ్వర్ధన్ గారితో కలవడానికి ఏర్పాటు చేయమని అడుగుతారండి. ఆఫీస్ మేనేజర్ పట్టాభి గారు ఇంటర్కామ్ ద్వారా అచ్యుత్ పట్వర్ధన్ గారిని కలుసుకోవడం కోసం అక్కడే వేచి ఉండమని చెప్తారు. దాదాపు ఒక అరగంటలో పట్వర్ధన్ గారు ఆ గదిలోకి వస్తారండి. అచ్యుత్ పట్వర్ధన్ గారు చాలా చాలా చారిత్రకంగా స్వాతంత్రం కోసం చేసిన పోరాటంలో ప్రసిద్ధులైన క్విట్ ఇండియా ఉద్యమంలో భాగంగా ఆయన బాగా చిన్నప్పుడే ఇండియాలోని బ్రిటిష్ సామ్రాజ్య ప్రధాన కార్యాలయం వరకు తన సహచరులు అరుణ అసఫ్ అలీతో సహా నడిచి ఇంగ్లాండ్ జాతీయ పతాకాన్ని కిందకి లాగి భారతదేశ పతాకాన్ని ఎగరవేశారండి. ఆనాటి వాళ్ళందరూ అలాంటి కృషి చేయబట్టే ఈరోజు మన స్వతంత్ర భారతదేశంలో మనం ఇలా స్వతంత్రంగా జీవించగలుగుతున్నాం. వారందరికీ కూడా మనం మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియచేసుకుందామండి. ఇంతటి వాడని వినబట్టే మధుకర్ గారు ఆయన్ని చాలా ప్రభావకరంగా దృఢశరీరుడై ఉంటాడని ఊహిస్తారండి. కానీ లోపలికి వచ్చిన మనిషి ఎలా ఉంటాడంటే చాలా పల్చగా, దాదాపు చుంచెలుకు మాదిరిగా చిన్నగా ఉంటారంట. కానీ ఆయన కళ్ళు మాత్రం తీక్ష్ణంగా అప్రమత్తంగా ఉంటాయంటండి. 70 పై చిలుకు ఏళ్ళున్న వాడిలా మాత్రం అస్సలు లేరంట. చూడటానికి యవ్వనోత్సాహంతో చాలా మర్యాదగా సరసంగానూ ఉన్నారంటండి. శ్రీ మధుకర్ గారిని కలుసుకునే లోపే ఆయన తన వంతు పని చేసుకుని వచ్చేసారంట అక్కడికి. రాజ్ఘాట్ నుంచి ఉపాసని ఫోన్లో ఈయన గురించి మొత్తం చెప్తాడండి. ఆ వివరాలన్నీ ఢిల్లీలో ఆయన బాగా ఎరిగిన నానాజీ దేశ్ముఖ్తో కూడా సరిచూసుకున్నారంట. ఈయన అక్కడ పనిచేశారు కదా మరి నానాజీ గారి దగ్గర, అప్పుడు ఈయన అక్కడ ఎలా ఉన్నారు, నిజమేనా కాదా అన్న విషయాలన్నీ ఆయన సరిచూసుకున్నారంటండి. ఈయన గురించి నమ్మదగిన ఆధారాలతోనూ అలాగే పూర్వరంగుతోనూ తృప్తి చెందిన తరువాతే ఆయన చాలా స్నేహపూర్వకంగా ఆయన్ని కలవడానికి అక్కడికి వస్తారండి. ఒక నెలలో krishnamurthy గారు వస్తానని చెప్తారు. ఈ మధ్య సమయంలో vasanta vihar అనే పేరున్న వారి ప్రధాన కార్యాలయంలో శ్రీ మధుకర్ గారిని ఉండవచ్చు అని చెప్తారండి. కేతో అంటే కే అంటే ఇక్కడ krishnamurthy గారండి. ఆయన అందరూ కూడా జీకే అని కే అని పిలిచేవారు అనమాట. krishnamurthy గారి వ్యక్తిగత సమావేశానికి ఆయన ప్రయత్నించి ఏర్పాటు కూడా చేస్తానని చెప్తారు. ఈయన కృతజ్ఞతలు చెప్పి ఆయన చెప్పిన దానికి మధుకర్ గారు అంగీకరిస్తారండి. భోజనశాలకు దగ్గరగా ఉన్న ఒక చిన్న గదిని ఈయనకి కేటాయిస్తారు ఆ యొక్క krishnamurthy గారి ఆశ్రమంలో. అచ్యుత్ జీతో పాటే భోజనశాలలో ఈయన కూడా భోజనం చేస్తారండి. అప్పుడప్పుడు మధ్యాహ్న భోజన సమయంలో కానీ రాత్రి భోజన సమయంలో కానీ కొంతమంది అతిథులు ఉండటం అక్కడ వాళ్ళందరికీ అలవాటేనంట.
అది మొత్తం శాకాహారుల సంస్థేనండి. తాగుడికి, పొగాకు వాడకాలకి అక్కడ స్థానం లేదు. అవి ఈయనకి చాలా చక్కగా సరిపడ్డాయి మధుకర్ గారికి. ఎందుకంటే ఈయనకు కూడా అలవాట్లు లేవు కదా. సాయంత్రాలన్నీ 5.5 ఎకరాల తోటలో అచ్యుత్జీతో నడకకు వెళ్ళేవారు. లేకపోతే దగ్గరలో ఉన్న దివ్యజ్ఞాన సమాజం తాలూకు విస్తృత సంస్థానాల్లోనైనా తిరిగేవాళ్ళండి. మమ్మల్ని అక్కడ కారులో దింపి తిరిగి మళ్ళీ తీసుకొచ్చే ఏర్పాటు అక్కడ జరిగేదన్నమాట. వీళ్ళిద్దరికీ కూడా వయసులో బాగా తేడా ఉన్నా కూడా, సాంఘిక హోదాలో కూడా తేడా ఉన్నా సరే వీళ్ళిద్దరూ చాలా మిత్రులు అయ్యారంటండి. ఆయన వయసు ఈయన వయసుకు 3 వంతుల కన్నా ఎక్కువ. ఈయనేమో కుర్రవాడాయే, ఆయనేమో 50 పదులు దాటిన వాడాయే. మరి ఎక్కువగానండి రాజకీయ సాంఘిక రంగాల్లో బాగా ప్రసిద్ధుడైన ఆయన వివిధ విషయాల మీద ఇద్దరూ కూడా చర్చించుకునేవారు. అంతటి స్థాయి ఉన్న ఆయన నుంచి నేను నేర్చుకోవాలి, ఇంకా నేను నేర్చుకుంటూనే ఉన్నాను అని చెప్తున్నారు. ఎందుకంటే ఆయన చెప్పిన ఒక ఉదంతం ఈయన ఎప్పటికీ మర్చిపోలేదంటే నీ జీవితంలో ఎప్పటికీ కూడా. యువకుడుగా ఉన్నప్పుడండి ఈయన మహాత్మా గాంధీ నాయకత్వం వహించిన భారత స్వాతంత్ర సంఘర్షణలో చేరడానికి కే గారి అనుమతిని అడిగారంట. కే గారి దృష్ట్యా స్వాతంత్రం అంటే పక్షపాతమా, పగ, దౌర్జన్యాల నుంచి పరమ స్వాతంత్రాన్ని పొందటమే అని ఆయన యొక్క ఉద్దేశం కే గారిది. ఆ స్వాతంత్ర సంఘర్షణ దాన్ని సాధించగలదంటే చెయ్యి, నీకు చేద్దామనిపిస్తే నన్నెందుకు అడగటం, నన్ను అడగొద్దు అని అన్నారంట అండి ఆయన. ఆ తర్వాత బ్రిటిష్ వారు భారత్ను వదిలి వెళ్ళిపోయిన మీదట ఇండియా పాకిస్తాన్లు కూడా విడిపోయాయి కదా. దాని ఫలితంగా ఏమైందండి, రక్తపాతము దౌర్జన్యము రెండూ జరిగాయంట. వీటి తరువాత అచ్యుత్జీ కేను కలుసుకున్నప్పుడు కే ఆయనతో వ్యంగ్యంగా ఆ అర్ధరహితమైన హింస, విభజన తాలూకు రక్తపాతము నిజమైన స్వాతంత్రమా అని అడిగారంటండి. ఈ విధంగా krishnamurthy గారి కోసం నిరీక్షిస్తూ ఆయన గురించి అందుబాటులో ఉన్న సాహిత్యం అంతా ఆయన చదువుతూ ఉండేవారు. ఆయన ప్రవచనాల ఆడియో టేపులు కూడా వింటూ ఉండేవారండి. krishnamurthy గారితో ఈయన యొక్క వ్యక్తిగత సమావేశం గురించి చెప్పే ముందు ఆయన గారిని వ్యక్తిత్వం గురించి లఘు రచనలు మనకి చెప్దాం అనుకుంటున్నారండి. రష్యా కులీన కుటుంబం నుంచి వచ్చిన ప్రవాసీ helena petrovna blavatsky గారు ఉన్నారు కదండి, దివ్య జ్ఞాన సమాజం అధ్యక్షురాలు blavatsky గారు. ఆవిడ 1873లోనండి ఇండియాకి రావడంతో ఇదంతా ప్రారంభమైంది అని చెప్తున్నారు. నిగూఢ దృగ్విషయాల గురించి ఆరా తీయడంలో తనతో జతకూడిన కర్నల్ హెన్రీ స్టీల్ అల్కట్తో కలిసి ఆవిడ ఒక దివ్యజ్ఞాన సమాజాన్ని ప్రారంభించిందండి. బ్లావట్స్కీని హెచ్పిబి అనేవాళ్ళు. హెచ్పిబి అంటే హెలోనా పెట్రోవా blavatsky, ఏపిబి అదనమాట. హెచ్పిబి చాలా వివాదాస్పదమైన వ్యక్తి అండి. ఎందుకంటే గుప్త పద్ధతిలో ఆవిడ వస్తువులను రూపొందేలాగా చేయడం అనేది కొంతమంది దృష్టిలో దివ్యం, మరి కొంతమంది దృష్టిలో వట్టి మాయతో చేసే కుయుక్తులు. ఎవరి బుద్ధానుసారం వాళ్ళు తీసుకున్నారనుకోండి.
ఆల్డస్ హక్స్లే ఆవిడను పండిత మన్యురాలని, ఒక పెద్ద ధూతురాలని తీసిపాడేశారంట. హెచ్పివి తను నిగూఢ హిమాలయాల గురువుల తరపున పనిచేస్తూ ఉన్నట్టుగా వాదించేది. వాళ్లే తను దివ్యజ్ఞాన సమాజాన్ని స్థాపించమని ఆజ్ఞాపించారని కూడా చెప్పేదంటండి. వాళ్ళలో ఇద్దరు మాస్టర్లు మోర్యా, కుత్మీలాల్ సింగ్ కింద చెప్తూ వాళ్ళతో తాను టిబెట్లోనూ కారాకోరం శ్రేణుల్లోనూ ఉండేదాన్నని కూడా చెప్పేదండి. వాళ్ళలో ఒకరు తనకు వ్యక్తిగతమైన గురువు అని చెప్పేదండి ఆవిడ. తన చాలా ఆడంబరంతోనూ నిస్సంశయంగానూ విపుల జ్ఞానంతోనూ ఆకర్షించగలిగే వ్యక్తిత్వంతోనూ ఆవిడ గొప్ప వక్త, నాస్తికురాలు, అలాగే ఫేబియన్ సొసైటీలో సభ్యురాలండి. జార్జ్ బెర్నార్డ్ షాకి సన్నిహిత మిత్రురాలు. ఆయన అనిబిసెంట్ను ఆకట్టుకుంటుందన్నమాట. హెచ్బిబి రాసిన సీక్రెట్ డాక్టరేట్ ప్రతి ఒక్క దాన్ని సమీక్ష కోసం తనకివ్వగా దాన్ని చదువుతూ అనిబిసెంట్ ఎంతో ముగ్ధురాలైందంటే ఆవిడ హెచ్బిబిని కలుసుకుని ఆవిడకి శిష్యురాలైపోతుందండి. నిజంగా సీక్రెట్ డాక్ట్రిన్ అన్న బుక్ చాలా లోతైన పుస్తకం అండి. అది అందరూ చదవలేరు, కొంతమందికి అది అర్థమవుతుందంట. మరి నా దగ్గరికి ఆ పీడిఎఫ్ వచ్చినా కూడా నేను ఇంకా ఓపెన్ చేయలేదు. దాని గురించి నేను 3 సంవత్సరాల కిందటే తెలుసుకున్నాను. ఎంతో స్థితి వస్తే గాని చదవలేము అని నాకు ఒక గురువు గారు చెప్పారండి. కానీ అనుకోకుండా నాకు అది ఒక ఏడాది కిందట పైనే నా దగ్గరికి వచ్చింది. అతీంద్రియ శక్తులు అని తెలుగులో ఉందన్నమాట ఈ సీక్రెట్ డాక్ట్రిన్ అనే పుస్తకం అండి. మరి ఎవరైనా చదివి ఉంటే కామెంట్ చేయండి ఆ పుస్తకం గురించి. తొందరలో నేను అది చదవటం స్టార్ట్ చేస్తాను. ఈ పుస్తకం చదవటంతో అనిబిసెంట్ ఈవిడికి శిష్యురాలు అయిపోయిందండి. krishnamurthy గారి జీవితంలో అనిబిసెంట్ చాలా ముఖ్య పాత్రనే పోషించింది. ఆవిడ కూడా ఆయన యొక్క శిష్యురాల్లో ఒక ఆవిడే కదా. krishnamurthy గారి జీవితంలో బహుశా అత్యంత కీలకమైన పాత్ర పోషించిన మరో మనిషి సిడబ్ల్యూ లెడ్ బీటర్ అండి. ఇంగ్లాండ్ చర్చు పౌరోహిత్యం నుంచి బహిష్కృతుడైన ఇతను బాగా చదువుకున్నవాడు. అంతేకాకుండా బహుముఖ వ్యక్తిత్వం కలవాడండి. అతీంద్రమైన నిగూఢ విషయాల మీద ఆయన రచనలు అలాగే ఆకర్షణీయమైనవే అయినా చాలా మందికి వాటిలో ఉన్న సంగతులు నిజాలు, కల్పితాలు అనే అనుమానాన్ని కలిగిస్తాయంట. సిడబ్ల్యూ లెడ్ బీడర్ అండి తను వేలాడే తెల్లగడ్డంతోనూ స్ఫుర లక్షణాలతోనూ ఒక బైబిల్ సంబంధిత ప్రవక్తలాగా ఉంటాడు. ఆయన కూడా హెచ్విబిని కలుసుకుని ఆవిడ శిష్యుడైపోయాడు. madame blavatsky యొక్క శిష్యుడైపోయాడండి. త్వరలోనే ఆయన కూడా ఒక ప్రముఖ దివ్యజ్ఞానిగా మాన్యతను అందుకుంటాడండి. blavatsky మరణం తరువాత సిడబ్ల్యూఎల్ తానే ధవళవాసం అంటే హిమాలయాల తాలూకు దివ్యజ్ఞాన గురువులతో ప్రత్యక్ష సంపర్కం గలవాడని చెప్పుకుని వారి స్థానాన్ని తానే దీక్షలు దీవెనలు ప్రదానం చేసేవాడంట. నిగూఢ విషయాలకు సంబంధించిన విషయంలో అనిబిసెంటు ఆయన మీదనే అత్యంతము ఆధారపడేది అని చెప్తున్నారండి. మరి మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. Thank you for watching. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.